హాయ్ అండి, ఇవాళ అయితే చికెన్ ఫ్రై బిర్యానీ అయితే చేస్తున్నాను. బిర్యానీ కోసం అయితే ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని దానిలోనే ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసే దాంట్లోనే టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం అంతా కలిపేసుకుందాము. ఇప్పుడు కలిపేటప్పుడు నీట్గా కలిపేసి ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి ఫ్రైకి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం కలిపేటప్పుడు కొంచెం టైం తీసుకొని మ్యాగ్నేట్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. త్వర త్వరగా కలిపేసి అక్కడ పక్కన పెట్టేస్తే టేస్ట్ అనేది ఏం రాదు. బాగా మనము ఇట్లాగా ప్రతిదీ కూడా ప్రెస్ చేస్తున్నట్టు కలపాలి. ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా, ఒక స్పూను అల్లం పేస్టు వేసి మొత్తం అంతా బాగా అయితే మిక్స్ చేసేద్దాము. ఇప్పుడైతే కారం కూడా ఒక స్పూన్ వేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ మనము ఫ్రైలో కూడా యూజ్ చేస్తాం కాబట్టి వేస్తాం కాబట్టి అన్ని స్పైసెస్ ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసేసుకుందాము మొత్తం అన్నీ కూడా మసాలాసు. ఇప్పుడు ఇది షాజీరా టేస్టీ సాల్ట్ అండి. షాజీరా టేస్టీ సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము. లెమన్ కూడా పిండాలండి, నేను పిండాను, అదైతే స్కిడ్ అయిపోయింది. ఒక హాఫ్ చెక్క లెమన్ పిండుకుంటే సరిపోతుంది. ఇట్లా ఈ విధంగా మొత్తం అంతా బాగా ఫోర్స్గా కలిపేయాలండి. ఫోర్స్ చేస్తున్నట్టుగా ముక్కని ఇట్లాగా కదిపి కదిపినట్టు కలిపేసి బాక్స్ మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ పెట్టేసుకొని ఇప్పుడు బిర్యానీకి ఏమేం కావాలో మొత్తం అన్నీ కట్ చేసేసుకుందాము. 2 పెద్ద సైజు ఆనియన్లు, ఒకటే ఒకటి టమాటా కట్ చేశాను. కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా నీట్గా వాష్ చేసి శుభ్రంగా కట్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకొని ఫ్రై కోసము ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకుందామండి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు ఇవైతే కలర్ అయితే పూర్తిగా చేంజ్ అవ్వాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాము. కలర్ అయితే చేంజ్ అయ్యాయి. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, ఆల్మోస్ట్ టమాటా ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా అయితే ఫ్రై చేసుకుందామండి. అల్లం పేస్టు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకుందామండి. ఇంకా వాటర్ పోయాల్సిన అవసరం ఉండదండి. దీంట్లోనే మనం పెరుగు, లెమన్ అవన్నీ యాడ్ చేసాం కాబట్టి వాటితోనే చికెన్ అనేది కుక్ అయిపోతుంది అనమాట. సిమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుంటే ముక్క అనేది మనకి ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. మళ్ళీ మనకి బిర్యానీలో ఒక 20 మినిట్స్ అట్లాగా ఉంచుతాం కాబట్టి 70% కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మళ్ళీ చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకుందాము. కారము ఒక స్పూన్ అనే ఏం లేదండి, ఎవరి స్పైసీకి తగ్గట్టు వాళ్ళు. కారం ఎక్కువ తినే వాళ్ళైతే 2 స్పూన్లు 3 స్పూన్లు కూడా వేసుకోవచ్చు అనమాట. మనము ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు దాంట్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి, మరి ఎక్కువ అయిపోతుంది. ఇట్లా ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియా పౌడరు, ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయేటంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని శుభ్రంగా అయితే ఫ్రై చేసుకుందాము. వాటర్ అయితే అస్సలు ఉండకూడదు. ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకుందాము. ప్రతిదీ ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి వీటిల్లో చూసి వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని బిర్యానీ చేసేదానికోసం ఇప్పుడైతే పాత్ర పెట్టేసుకొని ఒక 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేసేసుకొని జీడిపప్పు పలుకులు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకుందాం. జీడిపప్పు ఫ్రై అయిపోయాయండి. అవి తీసి ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడైతే ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకుందామండి. ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడైతే హోల్ మసాలా దినుసులు, గరం మసాలా దినుసులు అయితే వేసేసుకుందాము. బిర్యానీ మసాలా దినుసులు అనమాట. బిర్యానీ మసాలా దినుసులు వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పుదీనా ఆకులు, కొత్తిమీర తరుగు మొత్తం అంతా కూడా వేసి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు స్పైసెస్ అన్నీ వాటిలో యాడ్ చేసాం కాబట్టి వీటిల్లో ఒక హాఫ్ స్పూన్ చొప్పున వేసుకుంటే సరిపోతుందన్నమాట. ధనియా powder, chicken masala half spoon half spoon వేసాను. ఇప్పుడైతే నేను 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను బియ్యము. 1.5 గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు వాటర్ అయితే పోసాను. బాస్మతి బియ్యం కాదండి, మసూరా బియ్యమే. ఇప్పుడైతే వాటర్ పోసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసి ఇప్పుడైతే ఎసురు తెల్లగాగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యము తీసేసి ఎసురులో అయితే వేసేసుకుందాము. ఈ విధంగా ఒక 50% 70% అయితే కుక్ అయిన తర్వాత ఇంకొక బౌల్లోకి అయితే తీసుకుందామండి. 2 భాగాలుగా చేసేసుకుందాం రైస్ని. ఇట్లా ఈ విధంగా నేను చూపించిన విధంగా 2 భాగాలు అయితే చేసేసుకుందాము. ఒక భాగం అయితే ఒక బౌల్లోకి తీసేసి ఇంకొక భాగాన్ని ఇట్లాగా పల్చగా ఒక లేయర్ లాగా ఉంచేసుకొని ఇప్పుడు ఈ రైస్ పైన ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా చికెను, ఆ చికెన్ ఫ్రైని అయితే పల్చగా వేసేద్దాం మొత్తం అంతా కూడా రైస్ పైనే. ఇట్లా ఈ విధంగా నేను చూపించిన విధంగా వేసేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెను, జీడిపప్పు పలుకులన్నీ కూడా వేసేసుకుందామండి వీటిలోనే. చాలా ఈజీ అండి, సింపుల్ ప్రాసెస్తో ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది హైలైట్గా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకొని మనం తీసుకున్నాం కదా ముందు ఒక రైస్ బౌల్లోకి, అది ఇంకొక లేయర్గా అయితే వేసేసుకుందామండి.
వేసేసుకొని ఈ విధంగా ఇప్పుడైతే దమ్ పెట్టేసుకుందాము. ఈ విధంగా ఇట్లాగా పలచగా అనేసి ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని దాన్ని అయితే క్లాత్ని తడిపేసి ఈ విధంగా వేసేసుకుంటే దాని మీద మూత పెట్టేసి దాని మీద ఏదైనా వెయిట్ పెట్టేస్తే సరిపోతుందండి బరువు. నేనైతే రోల్ ఉన్నది చిన్న రోల్ అయితే పెట్టేశాను. ఈ విధంగా ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకి కుక్ అయిందో లేదనేది తెలిసిపోతుంది అనమాట. చూసారు కదా, వాటర్ ఏం లేకుండా మొత్తం అంతా ఎగిరిపోయాయి అనమాట బిర్యానీ అనేది. చూసారు కదా, ఫైనల్గా అయితే పైన కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకుందామండి మూత తీసేసి. చూసారు కదా, ఫైనల్గా యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట రైస్ అనేది. చూడండి చూపిస్తాను ముక్క ఎలా ఉడికిందో లేదో. ముక్క చూసారా, జ్యూసీ జ్యూసీగా బాగా అయితే కుక్ అయిపోయిందండి. పట్టుకుంటేనే మనం గెరిటతో అంటుంటేనే ముక్క అనేది చిదురుతుందనమాట. ముక్క బాగా కుక్ అయిపోయింది, స్మెల్ కూడా అదిరిపోతుందండి చికెన్ ఫ్రై బిర్యానీ. ఇదండి ఫైనల్ లుక్ అయితే. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇదండి ఫైనల్ లుక్ చికెన్ ఫ్రై బిర్యానీ. దాంట్లోకి చికెన్ గ్రేవీ, పెరుగు రైతా కాంబినేషన్ సూపర్ కదా. ఈ సండే రోజు అయితే చికెన్ ఫ్రై బిర్యానీ సూపర్గా కుదిరిందనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను కాబట్టి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయి. Please subscribe.